నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అని మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీకి రూరల్గా ఉన్నటువంటి కొత్తూరు తాడేపల్లి దగ్గర ఉన్నటువంటి ఒక వెంచర్ని, దాంట్లో ఉన్నటువంటి మూడు ప్లాట్లే సేల్కున్నాయి. ఇవి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి రూరల్ విజయవాడ రూరల్ మండలంలో ఉన్నటువంటి కొత్తూరు తాడేపల్లి గ్రామం అండి. ఇక్కడ మనకి నూట డెబ్బై ఆరు గజాలు, అలాగే వంద గజాలు, నూట యాభై గజాలు, అలాగే మూడు వందల ఇరవై గజాలు, అలాగే రెండు రోడ్ల కార్నరు, మూడు రోడ్ల కార్నరు బిట్లు ఉన్నాయండి. ఇక్కడ మనకి వెంచరు పది ఎకరాలండి ఇది. దీంట్లో అన్నీ అయిపోయినాయి, ఒక మూడే మూడు బిట్లు ఉన్నాయి. ఇక్కడ మనకి రోడ్డు సౌకర్యం ఉండి, కరెంటు సౌకర్యం ఉండి, అలాగే మనకి రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నటువంటి తార్ రోడ్డు సౌకర్యం కూడా ఉన్నటువంటి ఈ వెంచర్కి మనకి రాయనపాడు, కవులూరు, పైడూరుపాడు వెళ్ళేటువంటి ఈ యొక్క తార్ రోడ్డు దగ్గరగా ఉంటుందండి. అలాగే ఈ యొక్క వెంచర్లో రెండు రోడ్ల కార్నర్లు, మూడు రోడ్ల కార్నర్లు, అలాగే ఈస్ట్ ఫేసు ప్లాట్లు మూడు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ మనకి వెస్ట్ బైపాసు దగ్గరగా ఉంటుంది. విజయవాడ వెస్ట్ బైపాసు, గొల్లపూడి, రాయనపాడు, భవానీపురం వెళ్ళేటువంటి ఈ వెస్ట్ బైపాస్ దీనికి దగ్గరగా ఉంటుంది. అలాగే Hyderabad Vijayawada greenfield highway corridor దీనికి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఈ వెంచర్ బయట నుండి ఒక కిలోమీటర్ దూరంలోంచి కొత్తగా మార్కింగ్ స్టార్ట్ కాబోతుంది. అలాగే మనకి రాబోయే ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా వన్ కేఎం దూరంలో ఉంటుందండి. ఇక్కడ మనకి ఛత్తీస్గఢ్ హైవే కూడా అతి దగ్గరగా ఉంటుంది. అలాగే అవుటర్ రింగ్ రోడ్డుకి లోపలగా ఉన్నటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డు బయటగా ఉన్నటువంటి చుట్టూ నాలుగు పక్కల హైవే రోడ్లకి అతి దగ్గరగా నియర్గా ఉన్నటువంటి ఈ యొక్క వెంచర్లో ఉన్నటువంటి నాలుగు బిట్లే ఉన్నాయి. వీటిలో త్వరపడండి, తొందరపడండి. తక్కువ రేటుకే సేల్ చేస్తున్నారండి. గజం ఎనిమిది వేల రూపాయలు. గజం ఎనిమిది వేల రూపాయలకే మనకి సేల్కు ఉన్నాయండి. వంద గజాలు ఉంది, నూట యాభై గజాలు ఉంది, నూట డెబ్బై ఆరు గజాలు ఉంది, అలాగే మూడు వందల ఇరవై గజాలు ఉందండి. ఇది తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద చూడండి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. నాలుగు హైవేలకి అతి దగ్గరగా, సిటీకి దగ్గరగా విజయవాడ రూరల్ మండలంలో ఉన్నటువంటి కొత్తూరు తాడేపల్లి గ్రామం అండి. ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ వెంచరు మన పది ఎకరాలు పది ఎకరాలు కూడా అయిపోయింది. నెక్స్ట్ పద్నాలుగు ఎకరాలు వేయబోతున్నారు. ఇందులో మూడు ప్లాట్లు నాలుగు ప్లాట్లు ఉన్నాయి. ఈ నాలుగు ప్లాట్లు మన సేల్కి పెట్టారు. ఇక్కడ గజం ఎనిమిది వేల రూపాయలండి. తప్పనిసరిగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. Thank you అండి, thank you very much. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి.